మరడాన జగ్గునాయుడు, visakha ఉక్కు రక్షణ జిల్లా JAC chairman, Telugu Desam parliamentary సభ్యులు శ్రీభరత్, గాజువాక తెలుగుదేశం అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, ycp ఎమ్మెల్యే అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ గారు ప్రకటన చేశారు. మమ్మల్ని గెలిపించండి, స్టీల్ ప్లాంట్ని మేము రక్షిస్తామని చెప్పని, గాజువాక అభివృద్ధిని కాపాడుతామని చెప్పని. మేము ఒకటి ఈ రెండు పార్టీలకి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ vizagsteel plant అమ్మకానికి పెట్టి 1,00,000 మంది ఉపాధి ప్రమాదంలో పెట్టింది, నిర్వాసిత ఉద్యోగాలు లేకుండా చేస్తున్నది, స్టీల్ ప్లాంట్ని అష్టదిగ్బంధం చేసి నష్టాల పాలు చేస్తున్నది, ఈ గాజువాక ప్రజానీకాన్ని నట్టేట ముంచడానికి ప్రయత్నం చేస్తున్నది bjp. ఆ BJPతో మీరు ఎన్నికలు పొత్తు పెట్టుకున్నారు. tdp, jenasena ఈ రెండు పార్టీలు మీరు BJPతో పొత్తు పెట్టుకొని స్టీల్ ప్లాంట్ని ధ్వంసం చేస్తున్నటువంటి BJPతో పొత్తు మీరు పెట్టుకొని స్టీల్ ప్లాంట్ ఎలా కాపాడుతారో ప్రశ్నిస్తున్నాం మేము. నిజంగా మీకు గాజువాక ప్రజల అభివృద్ధి, స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తుల అభివృద్ధి, కాంట్రాక్ట్ కంపెనీ అభివృద్ధి ముఖ్యం అనుకుంటే ఈ రాష్ట్రానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ద్రోహం చేస్తున్నటువంటి BJPతో మీరు పొత్తు తీసుకోండి, మీరు ఒంటరిగా పోటీ చేయండి, అప్పుడు ప్రధానికి మిమ్మల్ని నమ్ముతారు. అలా కాకుండా ఓట్ల కోసం ప్రజలు కావాలి, మీరు మాత్రం స్టీల్ ప్లాంట్ నాశనం చేస్తున్నటువంటి bjp సపోర్ట్ చేస్తామని చెప్పంటే మీకు ఎందుకు ప్రజలు ఓట్లు వేయాలని అడుగుతున్నాం మేము. ఖచ్చితంగా మీరు కూడా bjp ద్రోహంలో మీరు పాలు పంచుకుంటారు అని చెప్పిన విషయం స్పష్టంగా అర్థమవుతా ఉంది. అలాగే అధికార పార్టీ ఉన్నటువంటి మంత్రి ఉన్నటువంటి అమర్నాథ్ గారు నేను స్టీల్ ప్లాంట్ కాపాడుతానని చెప్పి అంటారు. ఈ 3 సంవత్సరాల కాలంలో ఎందుకు మీరు కాపాడలేదు? ఎందుకు స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం నిర్మాతతో మీరు పనిచేయట్లేదు? ఎందుకు ప్రభుత్వం మోడీ ప్రభుత్వం నిలదీయట్లేదు మీరు? కాబట్టి ఓట్లు కోసం గాజువాక ప్రధానికి కావాలి, స్టీల్ ప్లాంట్ మాత్రం మోడీని నమ్మడం కోసం మీరు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా? అందుకని గాజువాక పట్టణ ప్రజానీకానికి, విశాఖపట్నం ప్రజానీకానికి, visakha steel plant ఉక్కు కార్మికులకి మేము విజ్ఞప్తి చేస్తున్నది, TDPకి ఓటేసినా YCPకి ఓటేసినా ఖచ్చితంగా అది bjp ఓటేసినట్టు లెక్క, స్టీల్ ప్లాంట్ అమ్మకానికి అనుకూలంగా ఓటేసినట్టు లెక్క. కాబట్టి ఇటువంటి పార్టీల్ని గాజువాక ప్రజానికి విజ్ఞప్తి చేస్తున్నాం. bjp ద్రోహం చేస్తా ఉంది, ఆ bjp పూర్తిగా సపోర్ట్ చేస్తున్న పార్టీలు tdp, ycp alliance. కాబట్టి వీటిని ఓడించడం ద్వారా vizagsteel plant కాపాడుకోవాలి, 1,00,000 మంది ఉపాధిని కాపాడుకోవాలి, గాజువాక అభివృద్ధి కాపాడుకోవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.